హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో sweet recipe అండి, holi స్పెషల్గా పోవా sweet recipe. చూడండి, ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఈ పండగకి చాలా హ్యాపీగా sweet రెడీ చేసేసుకోవచ్చండి. అండ్ అదేవిధంగా చాలా త్వరగా ఈ sweet రెడీ చేసేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఇంట్లో ఉన్న వాటితోటే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ అదేవిధంగా తక్కువ నూనె పీల్చే విధంగా ఈ విధంగా ఈ recipe ని రెడీ చేసేసుకోండి. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వీట్ ఫ్లోర్ అండి, గోధుమ పిండి ఒక కప్పు, మీకు కావాలంటే ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు ఒకదానితోటే చేసుకోవచ్చు, మీ ఇష్టం. దాన్ని ఒక కలుపుకొని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు పంచదార, ఒక 5 యాలకులు వేసుకొని ఈ విధంగా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక అరకప్పు సూజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ, దీన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఫైన్ పౌడర్గా అవ్వదండి, కొంచెం బరకగా ఉంటుంది. ఎందుకంటే ఉప్మా రవ్వ మనం మిక్సీ పడితే కొంచెం బరకగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ బౌల్లోకి వేసుకుందాము. ఈ బౌల్లోకి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం ఈ పిండి మొత్తం. ఇప్పుడు బాయిల్ చేసి చల్లార్చిన పాలండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పిండిని ఎక్కువ అవసరం లేదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నామంటే చాలా బాగా వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ ఇలా రావాలండి, ఎక్కువ అవసరం లేదు. థిక్గా ఉండకూడదు బ్యాటరు, అలాగని పల్చగా ఉండకూడదు. పల్చగా ఉంటే నూనె ఎక్కువ పీలుస్తుంది, థిక్గా ఉంటే బాగా మందంగా వస్తుందన్నమాట. ఇప్పుడు బేకింగ్ సోడా వేసుకొని, వంట సోడా వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేసుకోండి. బీట్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి దీన్ని 2 నుంచి 4 గంటలు రెస్ట్ ఇవ్వండి. నేను 3 గంటల వరకు రెస్ట్ ఇచ్చానండి. చూడండి, కొంచెం థిక్ అవుతుంది. మీకు బాగా థిక్ అయితే లైట్గా కొంచెం పాలు వేసుకొని కలుపుకోండి. నాకు సరిపోయిందండి, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఎక్కువ థిక్గా కలుపుకోకూడదు, అలాగని పిండి పలచగా ఉండకూడదు. దీన్ని మొత్తం ఒక ఇలా గ్లాస్లోకి వేసుకుందాం. బ్యాటర్ వేసుకోవటానికి, పోవాలు వేసుకోవటానికి ఈ విధంగా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా వేసుకోండి, చిన్న చిన్న వేసుకోండి. వేసుకొని ఇలా ఆయిల్ దాని మీదకి స్ప్రింకిల్ చేస్తూ ఉంటే ఈ విధంగా అది పొంగుతూ ఉందండి. చూడండి ఎంత బాగా పొంగిందో. దీన్ని మనం రెండో వైపుకు టర్న్ చేసేసుకొని కొంచెం వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ రెండో వైపుకు టర్న్ చేసేసుకొని దీన్ని వేరే ప్లేట్లోకి టిష్యూ పేపర్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్రాసెస్ రిపీట్ చేసుకోండి. మీకు ఎంతైతే బ్యాటర్ ఉందో మొత్తం ఇలాగే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఆయిల్ని దాని మీద స్ప్రెడ్ కనుక చేసామంటే ఈ విధంగా అది మొత్తం పొంగుతుందండి. ఎంత బాగా పొంగుతుందో చూడండి, చాలా బాగా పొంగుతాయి. ఇది మొత్తం పిండి మీరు కలిపే విధానంలోనే ఉంటుందండి ఈ recipe మొత్తం. అందుకే పల్చగా కాకుండా తిక్కుగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ, నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని వీటిని మీరు చాలా హ్యాపీగా చేసేసుకోవచ్చండి. ఈ హోలీకి ఈ విధంగా చాలా తక్కువ టైంలో sweet రెడీ చేసేసి మీ పిల్లలకి అండ్ మీ ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఈ sweet చేసుకొని తినేసేయండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ recipe మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఈ హోలీని మీరు చాలా హ్యాపీగా ఇలా చాలా తక్కువ టైంలో స్వీట్స్ చేసేసి మీరు ఈ హ్యాపీగా ఈ హోలీని జరుపుకోండి. Thank you for watching. And ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.